ఈ రోజున వైఎస్ఆర్సిపి చెందిన నేతలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ గారు వసంత రోజున మాట్లాడారు ఆయన గురించి చెప్పుకుంటే జగన్ గారు చేసిన మంచి పనులు ఏదో చెప్పుకుంటే బాగుండేది వాళ్ళు ఏడకపోయినా మధ్య మా ఎమ్మెల్యే గారు గుర్తొస్తున్నట్టు కొంద మా ఎమ్మెల్యే గారి మీద లేస్తే ఆ పోలీస్ ప్రసన్న ఆయన గంధం ప్రసన్న గంధం ప్రసన్న గంధం గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం అన్న అవినీతి అక్రమము గురించి నీకు మాట్లాడే అర్హత ఉందా లేదా నువ్వు తెలుసుకున్నా నువ్వు చేసిన వ్యాపారాలు ఏంది గంజాయి హెరాయిన్ అమ్మించావు రెడ్ హ్యాండెడ్గా ఆ కేసులో దొరికావు టూ టౌన్ పోలీసు పోలీసులు వచ్చి మీ ఇంటికి వచ్చి నిన్ను జీబులో ఈడ్చింది వాస్తవం కాదా ఈ కావల ప్రజలందరూ మర్చిపోయినట్టు కొన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తావు అన్న అందరికీ నువ్వు ఈరోజు వచ్చి పెద్ద మనిషిగా తెల్లగొడ్లు వేసుకొని మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు మాట్లాడితే నీ స్థాయి ఏంది నువ్వేంది ఒక కౌన్సిలర్ స్థాయి నీది ఎమ్మెల్యే స్థాయి గురించి మాట్లా ఎమ్మెల్యే వ్యక్తిని గురించి చట్ట పోయాను నీకంటే ముందు పోయాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏ సార్లు కౌన్సిలర్ రంగాలు కొమ్ములు వస్తాయా మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఇష్టం మాట్లాడతావా మీరు మా ఆయన మా చేతులు కట్టేస్తావులేడు గమ్ము కొను గమ్ము కొను గమ్ము కొండ ఆయన పరిశ్రమలు ఎద్దరి ఆయన ఆయన ఏందో అసలు అసలు అర్థం కావట్లే కథ ఆయన కత్త తేలస్తాం ఆయన కత్తి తేలస్తాం ఆయనకి సపరేట్ కత్త ఉందా కథం అది అంటుడు ఇది అంటుడు మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే దేవుడితే అవ్వచ్చు ఏమి ఆ రోజు ఇప్పుడు మా అన్న మాట్లాడినట్టు శ్రీరన్న మాట్లాడినట్టుగా ఆ రోజు అందరు ఏం చేస్తున్నారు ఏంటారు మీరంతా ఏడున్నారయ్యా మీరంతా గోచిపాతలా

ఈ పెద్ద మనుషులందరూ కథ ఉందరే కథ కథ సపరేట్ గలవస్థం కానీ పెద్ద మనుషులందరికీ కాదు ఒకటే మీ స్థాయి ఏందో మా స్థాయి ఏందో కూర్చొని తెలుసుకోండి ఒకసారి ఎమ్మెల్యేగా ఎవరికి అంటే మెజార్టీ ముప్పై వేల మూడు ముప్పై మూడు వేల మెజార్టీ కావాలి నియోజకవర్గం సిగ్గుండా మాట్లాడేటప్పుడు మళ్ళీ ఏదన్నా దాని గురించి నువ్వు చేసుకొని ఏం తప్పు చేశాను నాయన అవి చేసుకోకుండా అన్నవరం కోరిపో స్కెచ్కి ఇ యాడు చూడు రేపేర్థం చేసేర్ధం యా పది ఏళ్ళుగా ఎమ్మెల్యే చేసిన వ్యక్తి చేసే పనులు యాడైనా మా వాళ్ళే నీకు అధికారం ఉందే చంపింది మా వాళ్ళే నాశనం చేసింది మా వాళ్ళే ఈరోజు అధికారం లేవు అయినా మా వాళ్ళ వాళ్ళకు మమ్మల్ని నాశనం చేస్తారు మా వాళ్ళే నీకు అధికారం ఉన్నా దళితులే నీకు అధికారం లేకపోయినా దళితుల్ని నాశనం చేసే ప్రక్రియ ఇది వాళ్ళు అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేది ఒకటే తెలియజేస్తా ఉన్నాం మీరు మాట్లాడిన నాయకులకి అందరూ ఒళ్ళు మన చెప్పినట్టుగా సేనా చెప్పినట్టుగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి లేకపోతే హరికథలు బుర్ర కథలు మీరు చెప్తా ఉండరు మేము కొత్త కథలు చెప్పాల్సి వస్తుంది అందరికీ నమస్కారం